బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులందరికీ రూపాయలు నాలుగు వేలు జీవన భృతి ఇవ్వాలి. నిజామాబాద్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రణాళికలో ప్రకటించిన విధంగా ఎలాంటి ఆంక్షలు షరతులు లేకుండా నాలుగు వేలు రూపాయలు జీవన భృతిని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు వనమాల కృష్ణ అన్నారు. బుధవారం నాడు నిజామాబాద్ జిల్లాలోని నందిపేట్ మండల కేంద్రంలో టెలిఫోన్ బీడీ ఆఫీస్ నుండి ఊరేగింపుగా వెళ్లి తహసీల్దార్ కార్యాలయం ముందు రెండు వేలు మంది కార్మికులతో ధర్నా చేసి తహసీల్దార్ గారికి వ్యక్తిగత దరఖాస్తులతో పాటు మెమోరండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు వనమాల కృష్ణ మాట్లాడుతూ,
ఇవ్వాలి నెలకు నాలుగు వేల రూపాయల జీవన భృతిని, నెలకు నాలుగు వేల రూపాయల జీవన భృతిని, నెలకు నాలుగు వేల రూపాయల జీవన భృతిని బీడీ కార్మికులందరికీ నెలకు నాలుగు వేల జీవన భృతిని ఇవ్వాలి. నెలకు నాలుగు వేల రూపాయల జీవన భృతిని. ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్ పదివేలకు, ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్ పదివేలకు పెంచాలి. ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్ పదివేలకు పెంచి ఇవ్వాలి. నాలుగు బీడీ కార్మికులందరికీ ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్ పదివేలకు పెంచి ఇవ్వాలి. పదివేల రూపాయలు పెంచి ఇవ్వాలి. ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్ పదివేలకు పదివేలకు ప్రతి బీడీ కార్మికులకు ప్రొవిడెంట్ ఫండ్ నెలకు ఐదు, ఎనిమిది, పది, పన్నెండు, పదిహేను రోజుల లోపుగా మాత్రమే మెజార్టీ బీడీ ఫ్యాక్టరీలు పనిస్తున్నాయి. వేల మీద లెక్క పెట్టేటటువంటి ఇరవై రోజులుగా పైగిస్తున్నటువంటి స్థితి ఉంది. బీడీ కార్మికులు తమ కుటుంబాలను నడుపు నడుపుకోవాలంటే కుటుంబ కుటుంబాలకు భారం కాకుండా ఉండాలంటే పని తక్కువ ఉంది, వేతనాలు తక్కువ ఉన్నాయి. కనుక దీనికి అంటే ఈ వచ్చే వేతనాలకు తోడుగా సర్కార్ ఏదైతే జీవన భృతి కింద రెండు వేల పదహారుని నాలుగు వేలకి ఇస్తానంది, కొత్త వాళ్ళందరికీ ఎంతమంది దరఖాస్తు చేసుకుంటే అంతమందికి నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తానంది. అది ఇప్పటి వరకు ఆగస్టు ఫస్ట్ నుండే మొదలు పెడతామన్నారు. ఇప్పటి వరకు ప్రకటించకపోవడం వల్లనే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉండేటటువంటి సర్కార్ ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతున్నటువంటి కార్మికులకు కనీసం నెలకు పదివేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వమే గత పది సంవత్సరాల క్రితం అధికారంలోకి రాగానే వాళ్ళు ఏమన్నారంటే ఒక్క మనిషి బ్రతకడానికి కనీసం పదిహేను వేల రూపాయల జీతం ఇవ్వాలని అన్నారు. ఇవాళ అది ముప్పై వేలకు చేరుతుంది అలా లెక్క ప్రకారం. అందులో కనీసం పదివేల రూపాయలు పెన్షన్ గా ఇస్తే తప్ప వాళ్ళు బ్రతకలేరు, వాళ్ళ పిల్లల్ని చదివించలేరు, వాళ్ళ సంసారాలు కొనసాగలేనటువంటి స్థితి ఉంది. కనుక కేంద్ర ప్రభుత్వం ప్రావిడెంట్ ఫండ్ కట్ అయ్యేటటువంటి కార్మికులందరికీ పదివేల పెన్షన్ ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం నాలుగు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికి ఇచ్చి అమలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీగా మేము డిమాండ్ చేస్తున్నాం. బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ అభినందన తెలియజేస్తూ, అసలు ఈ జీవన భృతి, ఈ పెన్షన్ ఎందుకు ఇవ్వాలని అంటున్నామనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్క కార్మికురాలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మీరు ముసలోళ్ళు కాదు, కాలు చేతులు లేనటువంటి వాళ్ళు కాదు, మీకెందుకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి అడిగితే జవాబు చెప్పలేనటువంటి పరిస్థితి మీకుంటుంది.
हाँ, अरे उसको लेके जा तू, नहीं तो नहीं बोल रहे बाबा दवाखाना में जाना, उसको लेके जा। वो परमेश ऐसा वाले भी, चिंता मायस वाले भी नहीं ऐसा वाले भी जाना।
అందుకే మన యూనియన్ గా కార్మికులందరినీ చైతన్యవంతం చేసి, జ్ఞానవంతులుగా చేసి సర్కారుని అడగాలనేటటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాలు పెడుతున్నాం.
हाँ, लेके जा उसको, दीदी को लेके नंदपुर जा, नंदपुर। खैर मैं बात करती।
మండల కేంద్రాల్లో ర్యాలీ, ధర్నా కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహిస్తున్నాం. ఇలా నిర్వహించడానికి కారణం ఏంటి? బీడీ పరిశ్రమ సంక్షోభానికి లోనై చేయడానికి పని లేక, పని దినాలు లేకపోవడం వల్ల కొన్ని బీడీ ఫ్యాక్టరీలు నెలకు ఐదు రోజులు మాత్రమే పనిస్తున్నాయి. కొన్ని బీడీ ఫ్యాక్టరీలు ఎనిమిది రోజులు, పది రోజులు, పన్నెండు రోజులు, పదిహేను రోజుల లోపుగా మాత్రమే పనిస్తున్నాయి. వేళ్ల మీద లెక్క పెట్టేటటువంటి రెండు మూడు బీడీ ఫ్యాక్టరీలు మాత్రమే నెలకు ఇరవై రోజులుగా పైగా పనిస్తున్నటువంటి దాన్ని మనం చూస్తున్నాం. ఇలా ఎందుకు పనిదినాలు తక్కువయ్యాయి అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వం, మోడీ సర్కార్ పొగ తాగితే చస్తాం కనుక పొగ తాగకూడదు, బీడి తాగకూడదు, సిగరెట్ తాగకూడదు, పొగాకు ఉత్పత్తుల్ని వాడకూడదనేటటువంటి నిబంధన తీసుకొచ్చింది.
గెజెట్ తీసుకొచ్చింది. ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం వల్ల ఒకప్పుడు బస్సులు కూడా బీడీలు తాగేవాళ్ళు, రైళ్లలో కూడా బీడీలు తాగేవాళ్ళు, రోడ్డు మీద పోయేటటువంటి వాళ్ళు కూడా బీడీలు తాగేవాళ్ళు. ఏ సభ జరిగినా, సమావేశం జరిగినా బీడీ తాగకుండా ఉండేటటువంటి పరిస్థితి దేశంలో ఉండేది కాదు. ప్రభుత్వం పొగ తాగితే ఆరోగ్యం చెడిపోతుంది, అనారోగ్యానికి గురవుతుంది అనేటటువంటిది ప్రచారం చేయడం వల్ల ఇవాళ ఉత్పత్తి తగ్గింది, పని దినాలు తగ్గాయి. వారానికి మూడు రోజులు నాలుగు రోజులు మాత్రమే పనిస్తున్నటువంటి పరిస్థితి. నెలకు నేను ఇంతకు ముందు చెప్పినట్టే ఐదు రోజుల నుంచి పదిహేను రోజుల లోపుగా పనిచేసేటటువంటి ఫ్యాక్టరీలే మెజార్టీ ఉన్నాయి. ఒక పది శాతం మాత్రమే బీడీ ఫ్యాక్టరీలు ఇరవై రోజులు ఇస్తున్నటువంటి స్థితిని మనం ఇవాళ చూస్తున్నాం. బీడీ కార్మికులు ఎందుకు బతకాలి? తిండి ఉంటేనే కదా పని చేయడానికి చేతనవుతుంది. పని చేయడానికి పని కల్పించే బాధ్యత రాజ్యాంగ రీత్యా కేంద్ర ప్రభుత్వానిది, రాష్ట్ర ప్రభుత్వానిది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మోడీ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్, వీళ్ళంతా మన ఆరోగ్యం ఆరోగ్యం కంటే కూడా ఉపాధి కల్పించడం అనేది, పని కల్పించడం అనేటటువంటిది ప్రధానం. ఇది రాజ్యాంగంలో రాయబడ్డటువంటిది. జీవించే హక్కు రాజ్యాంగంలో ఉంది. జీవించే హక్కులో భాగమే పని చేసుకునేటటువంటి హక్కు. పని చేస్తున్న క్రమంలో మా కూలీలు పెంచాలి, జీతాలు పెంచాలి, మా సమస్యలు పరిష్కరించాలని కొట్లాడేటటువంటి హక్కు కూడా రాజ్యాంగం ప్రకారమే మనకు సంక్రమించినటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. చేస్తున్న పనిని పోగొట్టే అధికారం కేంద్ర ప్రభుత్వానికి కానీ, మోడీ సర్కారుకి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, రేవంత్ రెడ్డి సర్కారుకి కానీ లేదు. కనుక ఏం చేయాలి? ఈ పొగ వల్ల ప్రజల ఆరోగ్యం చెడిపోతుందంటే ముందుగా ఇంకొక పని చూపించేటటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది, మోడీది, రేవంత్ రెడ్డిది మాత్రమే. కానీ తన బాధ్యతని విస్మరించి మర్చిపోయి దీని మీద ఇవాళ ఈ జిల్లాలో రెండున్నర లక్షల మంది పనిచేస్తుంటే రాష్ట్రంలో ఏడు లక్షల మంది, దేశంలో అరవై లక్షల మంది, వీడికి కావాల్సిన తునికాకు తెంపే కార్మికులు యాభై లక్షల మంది, పొగాకు పండించే రైతులు, రైతు కూలీలు నలభై లక్షలు, మొత్తం కోటిన్నర మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి ఉంటే బీడి అమ్మేటటువంటి పాంటేలా, కిరాణా దుకాణాలు అన్ని కలిపితే అగో యాభై లక్షల మంది దేశవ్యాప్తంగా ఉన్నారు. మొత్తం రెండు కోట్ల మంది ఈ బీడీ పరిశ్రమ మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటే ఈ పరిశ్రమ నాశనం చేయడానికి ఒక్క కలం పోటుతో, ఒక్క సంతకంతో మోడీ సర్కార్ బీడీ పరిశ్రమ నిర్వీర్యం చేసి మనకు పని లేకుండా చేస్తున్నటువంటి దాని.
दूसरे में मंडल में है वो मीसरे में उसको कागज निकाल के दे के आना करते बीड़ी के भी जॉब हो रही है करने के यहाँ से टेंशन।